నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. అట్లాగే మన వీడియోల్ని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అట్లాగే లైక్ చేసి మన వీడియోల్ని వీలంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thurakapalem ఈ విలేజ్ ఉమ్మడి guntur జిల్లాలోని ముప్పాల మండలంలో ఉంది. నిన్న మొన్నటి వరకు ఈ ఊరి పేరు ఎవరికి తెలియదు, విన్నా కానీ ఎవరు పట్టించుకునే వారు కూడా ఉండేవాళ్ళు కాదు. అయితే ఇప్పుడు ఇదే విలేజ్ ఏపీలో సంచలనంగా మారింది, సెన్సేషనల్ అవుతుంది. సెన్సేషనల్ దేనికి అవుతుంది అనుకుంటే అదేదో చెడు చేసో లేక మంచి చేసో కాదు. ఇది సెన్సేషనల్ అవడానికి కారణం ఏంటంటే వరుస మరణాలతో ఈ గ్రామం పేరు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిపోతుంది. గడిచిన నాలుగు నెలల్లో నలభై మంది వరకు ఇక్కడ చనిపోయారంటే ఈ గ్రామంలో పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. వరుసగా గ్రామస్తులు చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారో అర్థం కాదు. సడన్గా ఒళ్ళు నొప్పులు మొదలవుతుంటాయి, తర్వాత జ్వరం వస్తుంది, వాటిని ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఆసుపత్రికి వెళ్తున్నారు, వచ్చేటప్పుడు శవాలుగా మారి వస్తున్నారు. ఇదంతా నేను చెప్తుంది కాదు, ఆ ఊర్లో ఎవరిని కదిలించినా ఇదే విషయం చెప్తున్నారు. రోజు ముఖం ముఖం చూసుకునే మాట్లాడుకునే వాళ్ళు సడన్గా అంతుపట్టని విధంగా చనిపోవడంతో గ్రామస్తులంతా భయం భయంగా బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఆ గ్రామస్తులు ఎవరిని కదిలించినా భయం, బాధ, ఆందోళన, ఆవేదన, నిరాశ, నిస్పృహ ఇవే వారిలో మనకు కనపడుతుంటాయి. గత నాలుగు నెలలుగా ఈ గ్రామంలోని ఎవరింటికి ఒక్క బంధువు కూడా రాని పరిస్థితి. ఈ గ్రామస్తులు కూడా బయట ప్రాంతాల్లోని వాళ్ళ బంధువులకి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే ఈ వరుస మరణాలు ఇప్పుడు ఇది రాష్ట్రంలో అందరికీ తెలిసిపోయింది. గ్రామంలో రోడ్లన్నీ ఏదో కర్ఫ్యూ విధించినట్టుగా ఖాళీగా ఉంటాయి. అందరిలో ఇళ్లలోనే ఉండిపోతున్నారు, ఇంటికి పరిమితం అయిపోతున్నారు, భయంతో బయటికి రాలేని పరిస్థితి. అయితే దీనిపైన ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు స్పందించారు. ఆయన ఆదేశాల ప్రకారం ఈ హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్లోని రాష్ట్ర స్థాయి ఉద్యోగులు, అట్లాగే జిల్లా అధికారులు, వైద్య నిపుణులు నిన్న అంటే మూడో తేదీ ఈ turakapalem ఏదైతే ఉందో ఆ గ్రామంలో పర్యటించారు. కొంతమంది గ్రామస్తులతో కూడా ఈ వైద్య నిపుణులు మాట్లాడారు. అసలు మరణాలు ఎందుకు జరుగుతున్నాయి, మీరు ఏమనుకుంటున్నారు, వాటికి రీజన్ ఏమై ఉంటుందని చెప్పి గ్రామస్తులని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు, వాళ్ళని అడిగారు. అయితే ఈ అంతుపట్టని మరణాలకు కారణాలు తెలుసుకోవడానికి ప్రభుత్వం కూడా శాస్త్రీయంగా ఒక సర్వే అయితే చేపట్టింది.
మెలియాయిస్ అదే సారీ నాకు నోరు తిరగట్లేదు, మొలియాయిడోసిస్ అనే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ల వల్ల జ్వరాలు వస్తున్నాయి అనుమానాలు కూడా ఉన్నాయి. దీంతో సుమారుగా ముప్పై ఆరు మంది ఆ గ్రామంలో ఉండేవారి బ్లడ్ శాంపిల్స్ ఈ బ్లడ్ కల్చర్ టెస్ట్ కోసం అని చెప్పి నిన్న అక్కడికి వెళ్ళిన వైద్య నిపుణులు సేకరించారు. ఈ బ్లడ్ టెస్ట్లో పాజిటివ్ అని వస్తే దానికి ఇంకా డెవలప్మెంట్ కోసం అని చెప్పి అధునాతనమైన జెనెటిక్ పరీక్షల కోసం ఈ మణిపాల్ హాస్పిటల్స్ ఎవరైతే ఉన్నాయో వాటికి పంపుతారు అధికారులు. అయితే కామన్గా సూడోమిల్లి అనే బ్యాక్టీరియా వాటర్తో పాటు మట్టిలో ఉంటుంది. ఇది అన్ని చోట్ల ఉంటుంది. ఇదే సోకినా కానీ జ్వరాలు వస్తాయి ప్రతి ఒక్కరికి, ఎవరికైనా కానీ. ఒకవేళ ఆ గ్రామంలో నీటితో పాటు ఈ మట్టిలో ఒకవేళ ఇది కూడా ఈ బ్యాక్టీరియా ఏమైనా ఉందా, దీనివల్ల ఏమైనా జ్వరాలు వస్తున్నాయి ఆ గ్రామస్తులకి అని తెలుసుకోవడం కోసం అక్కడ నీటితో పాటు మట్టి శాంపిల్స్ని కూడా అధికారులు సేకరించి తీసుకెళ్లారు. వీటిని కూడా ల్యాబ్లో టెస్ట్ చేస్తారు. అలాగే జ్వరంతో ఆ గ్రామస్తులు ఎవరైతే బాధపడుతున్నారో వారి కోసం guntur ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉందో అక్కడ పది పడకలతో ఒక వార్డు ఏర్పాటు చేశారు. దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చెప్పారు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి చేయమని ఆ గ్రామస్తులకి. అంటే ఇంకా వార్డు ఏర్పాటు చేయాలా, ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏడాది మే ఒకటో తేదీన ఆ గ్రామంలో బొడ్రాయిని మార్చారు. అది మార్చిన తర్వాత నుండే ఈ ఊర్లో ఇలా జరుగుతుందని కొంతమంది గ్రామస్తులు చెప్తున్నారు అక్కడ వాళ్ళు. అయితే సైన్స్ ఇంత డెవలప్ అయిన రోజులు ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పనులు చేస్తున్న ఈ రోజుల్లో కామన్గా మనం ఇవన్నీ పట్టించుకోలేం, పట్టించుకోం. బట్ Thurakapalem లో మాత్రం కొంతమంది గ్రామస్తులు ఈ విషయాన్ని గట్టిగా నమ్ముతున్నారు. బొడ్రాయిని సరిచేయాలని కూడా వాళ్ళు అధికారులను అడుగుతున్న పరిస్థితి ఉంది. గ్రామస్తులు పరిస్థితి అర్థం చేసుకున్న అధికారులు ఏం చేశారంటే వారిలో ధైర్యం నింపేందుకు సైక్రియాట్రిస్టులు ఎవరైతే ఉన్నారో వారిని ఆ గ్రామానికి తీసుకొచ్చి ఈ గ్రామస్తులకి కౌన్సిల్ ఇవ్వడం కౌన్సిలింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. వీటన్నిటికీ ఎండుకాటు పడాలంటే ఏదైనా ఆ ల్యాబ్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో, మేబీ ఇప్పటి వరకు అయితే ల్యాబ్ టెస్టుల రిజల్ట్ అయితే నేను వీడియో చేసే టైంకి రాలేదు, ఈరోజు వస్తాయని చెప్పి అంటున్నారు. ఈ రిజల్ట్ వచ్చి జ్వర ఈ జ్వరాలు రావడానికి కారణం తెలిసి అందుకు ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది ఇవ్వడం స్టార్ట్ అయితే తప్ప ఆ ఊరు గ్రామస్తుల్లో ఈ మరణ భయం పోయేలా కనిపించడం లేదు.